Swayambhuva Manu. Manu got her married. హరే హరే కృష్ణ ప్రభు, చెప్పండి. ఓకే, మనం ఇప్పుడు చెప్పుకునే story Sati, Shiva and Daksha. When a leader is arrogant and angry. Prasuti was one of the three daughters of Swayambhuva Manu. Manu got her married to Prajapati Daksha. Prasuti and Daksha had 16 beautiful daughters. One of the daughters, Sati, married Lord Shiva. The first 15 daughters gave birth to many sons, but the youngest daughter Sati did not have children. ఇక్కడ ఏం చెప్తున్నారంటే స్వయంభూ మనుకి ముగ్గురు కూతుర్లు ఉన్నారు. ముగ్గురు కూతురులో ఒక కూతురు పేరు ప్రసూతి అనమాట. ఆ ప్రసూతి స్వయంభూ మను ప్రసూతిని దక్షకి ఇచ్చి పెళ్లి చేస్తారనమాట. ప్రసూతికి దక్షకి 16 కూతుర్లు ఉంటారనమాట. 16 కూతుర్లు ఉంటారు. ఆ 16 కూతుర్లో ఒక కూతురు సతి అనమాట. ఆ సతి లార్డ్ శివాని పెళ్లి చేసుకుంటుంది అనమాట. ఇంకా మిగతా 15, మిగతా 15 అమ్మాయి, ఇంకా 15 పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, పిల్లలు కూడా పుడతారనమాట. కానీ సతీకి మటుకి పిల్లలు ఉండరు అనమాట. Once several sages, devatas and other leaders of the universe assembled to perform a 1,000-year sacrifice. Daksha entered that sacrificial arena, shining like the sun. The entire assembly was illuminated. Everyone there except Brahma and Shiva stood up respectfully to welcome Daksha. Daksha went to his father Brahma and offered respects. At the time, Lord Shiva was meditating on the Supreme Lord. Seeing Shiva not standing up to honor him, Daksha became enraged and gazed at Shiva as if to burn him. ఒకసారి ఏమైతుందంటే ఒక సాక్రిఫైస్ దగ్గర కలుస్తారనమాట ఋషులు, దేవతలు, ఇంకా దక్ష, ఇంకా శివుడు, బ్రహ్మ వీళ్ళందరూ కలుస్తారనమాట. దక్ష ఇంకా రాడు, అందరూ వచ్చేస్తారనమాట. దక్ష ఆ సాక్రిఫిషియల్ అరేనాకి వచ్చినప్పుడు అక్కడ ఆ దక్ష వచ్చేటప్పుడు ఒక సూర్యకాంతి ఎలా అయితే ప్రకాశిస్తుందో అలా ప్రకాశిస్తాడనమాట దక్షుడు. ఆ దక్షుడు వస్తుంటే అందరూ తన్ని చూసి అట్రాక్ట్ అయిపోతారనమాట. చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు అని అట్రాక్ట్ అవుతారనమాట. ఇంకా అందరూ దక్షకి నుంచొని గౌరవంగా ప్రణామాలు చేస్తారనమాట. కానీ శివుడు, బ్రహ్మ లేవరనమాట. మిగతా వాళ్ళందరూ లేచి నుంచొని ప్రణామాలు చేస్తారనమాట. ఇంకా దక్షుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తన తండ్రి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ప్రణామాలు చేస్తాడనమాట దక్షుడు. తర్వాత లార్డ్ శివాని చూస్తాడనమాట. ఏంటి అందరూ నుంచుంటే లార్డ్ శివుడు నుంచోలేదు అని చూస్తాడనమాట. ఇంకా దక్షుడికి చాలా కోపం వచ్చేస్తుంది, అందరూ నుంచున్నారు శివుడు ఒక్కటే నుంచోలేదు అని. On the pretext of speaking about good manners and a culture of respect, Daksha criticized Lord Shiva. He said, "O sages and devatas, I am not speaking out of ignorance or envy. The Shiva is unclean, shameless, impure, proud, and has no manners, like a madman. Sometimes he laughs and sometimes he cries. He smears ashes and wears a garland of skulls and bones. He is dear to ghosts and crazy beings who are in ignorance. Pretending to be an honest person, this monkey-eyed man has married my fawn-eyed daughter Sati. He thus accepted himself as my subordinate. But now he has failed to respect me even these words. Therefore, through not desiring, I gave my daughter to this unqualified man at the request of Brahma." అప్పుడు ఏం జరుగుతుందంటే దక్షుడికి చాలా కోపం వచ్చేస్తుంది. నాకు రెస్పెక్ట్ చేయట్లేదేంటి శివుడు అని దక్షుడు చాలా క్రిటిసైజ్, దక్షుడు చాలా అవమానిస్తాడు శివుణ్ణి. ఏమని అంటే, ఋషుల్లారా దేవతల్లారా అందరూ వినండి, ఈ శివుడు చాలా అశుభ్రంగా ఉంటాడు, చాలా షేమ్లెస్, చాలా అశుభ్రంగా ఉంటాడు, ఇంకా ప్యూర్ ఉండదు తిన్న దాంట్లో, ఇంకా చాలా గర్వంగా ఉంటాడు శివుడు. నేను వస్తుంటే నుంచోని కూడా నుంచోలేదు అని చెప్తాడనమాట. ఇంకా తర్వాత దక్షుడు చెప్తాడు శివుడికి, దక్షుడు చెప్తాడు దేవతలకి అను ఇంకా బ్రాహ్మణులకి చెప్తారనమాట. ఒక్కొక్కసారి శివుడు నవ్వుతాడు, ఒక్కొక్కసారి శివుడు ఏడుస్తాడు, ఇంకా స్కెలిటన్ మెల్ల వేసుకుంటాడు, తన చుట్టూ పాము ఉంటుంది, తన చుట్టూ దెయ్యాలుంటాయి, తను శ్మశానంలో ఉంటాడు అని చాలా ద్వేషిస్తారనమాట దక్షుడు శివుణ్ణి. కానీ శివుడు కళ్ళు తెరవడు అనమాట. తను చాలా మెడిటేషన్లోకి వెళ్ళిపోతాడనమాట. ఒక కోతి కళ్ళు వేసుకొని కళ్ళు మూసుకున్నాడు చూడండి ఎలా కళ్ళు మూసుకున్నాడో. నేను నా కూతుర్ని అనవసరంగా ఇచ్చాను, సతీని అనవసరంగా ఇచ్చాను, అందమైన కూతుర్ని నాశనం చేసేసాడు శివుడు, నేను ఒక బ్యాడ్ ఫాదర్ని, నాలాగా ఎవ్వరివ్వరు, ఇలాంటి శివుడికి ఎవ్వరివ్వరు, నేను తప్పు చేసేసాను అని చాలా బాధపడతాడు అనమాట దక్షుడు. Daksha then thus criticized and insulted Lord Shiva, but Shiva remained tolerant and did not speak a single word in retaliation. On the contrary, to the astonishment of everyone, Daksha even cursed Shiva, saying, "Let this Shiva, the lowest of all the devatas, Not have a share in the sacrificial oblations. Daksha then angrily left the assembly, although the assembly leaders opposed it. Daksha చాలా అవమానిస్తాడనమాట శివుణ్ణి ఈ మాటలతో. తర్వాత అలా ఎంత అవమానించినా శివుడు కళ్ళు తెరవడనమాట. అస్సలు కళ్ళు తెరవడు. డీప్ మెడిటేషన్లోకి వెళ్ళిపోతాడని చెప్పాను కదా, అస్సలు కళ్ళు తెరవడు అనమాట. చూడండి, నేను ఇంత అరుస్తున్నా సరే తను కళ్ళు తెరవడం లేదు, తనంతా యాక్షన్ చేస్తున్నాడు అని దక్షుడు అవమానిస్తాడనమాట. అప్పుడు దక్ష కోపం వచ్చేసి శివుడికి శాపం పెడతాడనమాట. ఏమని అంటే, శివుడు దేవతలందరికన్నా కింద ఉండాలి అని చెప్తాడనమాట. దక్ష ఇంకా ఆ శాపం పెట్టేసి ఇంకా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడనమాట. Nandishwara, the devout servant of Lord Shiva, became very angry. He thus counter cursed Daksha and his followers. Let Daksha have a goat head very soon. Anyone who has supported Daksha and neglected Lord Shiva are foolish. They will be bereft of spiritual knowledge and will be attached to superficial rituals. They will become beggars and will have no discrimination in eating. అప్పుడు శివుడి భక్తుడు ఎవరు? నందీశ్వరుడు. నందీశ్వరుడికి చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. శివుడు ఇలా మెడిటేషన్ చేస్తుంటే మీరేంటి ఇలా అవమానిస్తారు అని చాలా కోపం వచ్చేసి దక్షుడికి శాపం పెట్టేస్తాడనమాట. ఏమని అంటే, దక్షుడికి త్వరలోనే ఒక మేక తల వస్తుంది అని శాపం పెడతాడనమాట. అందరూ చూడంగానే దక్షుడికి శాపం పెడతాడనమాట. శివుడు ఎంత గొప్పవాడు, దక్షుడు చాలా అహంకారంతో శివుడికి శాపం పెట్టాడు, చాలా అహంకార భావం ఎక్కువైపోయింది దక్షుడికి అని నందీశ్వరుడు దక్షుడికి శాపం పెడతాడనమాట. శివుడు అంత స్పిరిచువల్ గా అంత మెడిటేషన్ చేస్తుంటే అందరి ముందు అలా అవమానించాడేంటి అని చెప్తారనమాట. ఆ తర్వాత seeing Nandi cursing the Brahmanas, sage Bhrigu counter cursed Lord Shiva's followers. Let the followers of Lord Shiva become atheist since they criticized Brahmanas and Vedas. Let them be diverted from scriptural injunctions and become addicted to wine and flesh. అప్పుడు ఈ నందీశ్వరుడు శాపం పెట్టాడు కదా, అందరూ చూస్తారనమాట ఈ శాపం పెట్టాడు కాబట్టి. శాపం పెట్టినప్పుడు బ్రాహ్మణులు కోపం వచ్చి, బ్రాహ్మణులు ఎవరైతే శివుడు భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ బ్రాహ్మణులు శాపం పెడతారంట. ఏమని అంటే, ఎవరైతే శివుడు భక్తులు ఉన్నారో వాళ్ళందరూ ఒక నాస్తికులు లాగా అడుక్కునే వాళ్ళు లాగా పుడతారు అని శాపం పెడతారనమాట. వాళ్ళందరూ ఎవరైతే శివుడు భక్తులు ఉన్నారో వాళ్ళందరూ ఆధ్యాత్మిక వైపు నుండి భౌతిక భౌతికమైన వైపుకు వెళ్ళిపోతారు, చాలా మందు గుట్కా తాగుతారు అని శాపం పెట్టేస్తారనమాట. బ్రాహ్మణులు లార్డ్ శివ, బ్రాహ్మణులు శివుడు భక్తులకి శాపం పెట్టేస్తారనమాట. When such cursing and counter cursing were going on, Lord Shiva became morose. Finding no means to stop this, he just got up and left the place. Despite the absence of Lord Shiva and Daksha, the other progenitors performed a 1,000-year sacrifice, for sacrifice is the best way to please Lord Hari. After completing the yajna, they took their bath at the confluence of Ganga and Yamuna and went to their respective abodes అన్నమాట. ఈ శాపాలు చూసి ఇలా శాపాలు పెట్టుకోవడం అప్పుడే కళ్ళు తెరుస్తాడు శివుడు. ఏంటి ఇలా శాపాలు పెట్టుకుంటున్నారు వీళ్ళు అని అనుకుంటారు. ఎంత శివుడు చాలా ప్రయత్నిస్తాడు ఆపడానికి, వాళ్ళ శాపాలు ఆపడానికి చాలా ప్రయత్నిస్తాడు. అయినా సరే వాళ్ళు ఆగరన్నమాట, శాపాలు పెట్టుకుంటూనే ఉంటారు. ఇంకా శివుడు ఏం చేయలేక శివుడు వెళ్ళిపోతాడనమాట, తన శివలోకానికి వెళ్ళిపోతాడనమాట ఇంకేం చేయలేక. అప్పుడు అక్కడ ఉన్న బ్రాహ్మణులు ఆ యజ్ఞాన్ని చేస్తారనమాట. దక్షుడు లేడు, శివుడు లేడు. శివుడు దక్షుడు లేకుండా ఆ యజ్ఞాన్ని కంటిన్యూ చేస్తారనమాట. ఒక యజ్ఞం అంటే లార్డ్ హరిని ప్లీజ్ చేయటం అంట యజ్ఞం అంటే. After completing the yajna they took, ఆ యజ్ఞం అయిపోగానే వాళ్ళు గంగా అండ్ యమునాలో స్నానం చేశారంట. స్నానం చేసిన తర్వాత ఏం జరిగింది అంటే వాళ్ళు ఇంకా స్నానం చేసి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారనమాట. Once Daksha performed a sacrifice called Vajapeya. He followed it up with a greater sacrifice called Brihaspati Sava. He invited many great sages, devatas, and their wives for the sacrifice, but he did not invite Lord Shiva or his followers. Being so arrogant, he continued to be hateful towards Shiva. ఒకసారి దక్షుడు ఒక యజ్ఞాన్ని కండక్ట్ చేస్తాడనమాట. అప్పుడు అందరినీ పిలుస్తాడు దక్షుడు, పెద్ద పెద్ద వాళ్ళని, బ్రాహ్మణుల్ని, దేవతల్ని, ఇంకా ఋషుల్ని, మునుల్ని అందరినీ పిలుస్తాడనమాట. ఇంకా ఆయన భార్యల్ని, వాళ్ళ కూతుర్లని, వాళ్ళ కూతుళ్ళు భార్యల్ని అందరినీ పిలుస్తాడనమాట. పిలిస్తే వాళ్ళ కూతుర్ల భర్తల్ని అందరినీ పిలుస్తాడనమాట. పిలిస్తే అప్పుడు ఒక సతీని శివుణ్ణి మటుకి పిలవడనమాట. అప్పుడు చాలా బాధపడుతుంది అనమాట సతి. అయ్యో అందరినీ పిలిచాడు మా నాన్న, నన్ను మటుకి పిలవలేదే, నేను చాలా ప్రియమైన కూతుర్ని మా నాన్నకి, కానీ నన్ను ఎందుకు పిలవలేదు అని ఆలోచిస్తూ ఉంటుంది సతి. అప్పుడు Sati, the beloved wife of Lord Shiva, heard the heavenly denizens conversing about Daksha's sacrifice. She also saw the wives of many devatas Going there well dressed and ornamented, being the youngest daughter of Daksha, she also desired to go for her father's sacrifice. అప్పుడు ఏమవుతుందంటే సతీ బయట నుండి చూస్తుందన్నమాట. ఆ యజ్ఞం బయట నుండి ఎక్కడైతే జరుగుతుందో ఆ యజ్ఞం అక్కడ బయట నుండి చూస్తుందన్నమాట. సతీ చూసి వాళ్ళందరినీ చూస్తుందన్నమాట, దేవతల్ని అందరినీ చూస్తుందన్నమాట. చూసి చాలా బాధపడుతుందన్నమాట. దేవతలందరూ మంచిగా డ్రెస్ వేసుకొని మంచి ఆభరణాలు పెట్టుకొని నీట్గా రెడీ అయ్యి వస్తారనమాట. ఇంకా తన సిస్టర్స్ అందరు వస్తారు, వాళ్ళ రిలేటివ్స్ వస్తారు, అందరు వస్తారు. ఇంకా సతీకి చాలా బాధేస్తుంది. Innocent Sati approached Shiva and said, ఇంకా సతీ శివుడి దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. It is your father in law sacrifice conducted by great sages. My sisters must have gone there with their husbands. I see that several devatas are also going. I also want to decorate myself and go there with you. I wish to see my mother, sisters, aunts, and other relatives. I desire to see my birthplace. Please be kind to me. How can a daughter be undisturbed hearing of a festive event at her father's house? అప్పుడు సతీ శివుని దగ్గరికి వెళ్ళి చెప్తుందనమాట, నీ మామయ్య గారు ఎవరైతే ఉన్నారో నీ మామయ్య గారు ఒక పెద్ద యజ్ఞాన్ని చేస్తున్నారు. అందరినీ ఋషుల్ని అందరినీ పిలిచారు, కానీ మనల్ని మటుకి పిలవలేదు. నా సిస్టర్స్, నా చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మా చెల్లెళ్ళు అందరూ వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్తో చక్కగా రెడీ అయ్యి ఆ యజ్ఞానికి వెళ్తున్నారు. ఇంకా నేను దేవతల్ని కూడా చూశాను, చాలా దేవతలు కూడా వెళ్తున్నారు ఆ యజ్ఞానికి. నాకు కూడా కోరిక ఉంది, నేను కూడా మంచిగా రెడీ అయ్యి ఆభరణాలు వేసుకొని నువ్వు కూడా నేను రెడీ అయ్యి నీతో వెళ్దాం అనుకుంటున్నాను ఆ యజ్ఞానికి. నేను కూడా నా తల్లిని, నా చెల్లెల్ని, నా పిన్నుల్ని, నా రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చూడాలి అనుకుంటున్నాను. నా బర్త్ ప్లేస్, నాది, నేను పుట్టిన ప్లేస్ ఎక్కడైతే ఉందో అది నేను చూడాలనుకుంటున్నాను. దయచేసి నాకు ఏదో ఒక సలహా ఇవ్వు అని చాలా కోరుకుంటుందన్నమాట సతీ శివుణ్ణి. అప్పుడు శివుడు చెప్తాడు, thinking that Shiva might say that Daksha had not invited them, Sati said, there is no harm in going to the house of a friend or father even without an invitation. You have accepted me as your better half, therefore please oblige me. అప్పుడు శివుడు చెప్తాడనమాట, దక్షుడు మనల్ని పిలవలేదు, దక్షుడు మనల్ని పిలిస్తేనే మనం వెళ్ళాలి అని చెప్తాడనమాట. అప్పుడు సతీ చెప్తుంది, లేదు లేదు, తండ్రి సొంత తండ్రి కాబట్టి పిలిచినా పిలవకపోయినా వెళ్ళొచ్చు అని చెప్తుంది అనమాట. అప్పుడు చెప్తుంది, దయచేసి మనం వెళ్దాము అని చెప్తుంది అనమాట. Lord Shiva replied smilingly, "It is true that one can go to friend's house in uninvited, but if the host finds fault with the guest and looks at the guest with angry eyes, one should not go to such a person's house." నిజమే నువ్వు చెప్పింది, ఇన్విటేషన్ లేకపోయినా మనం వెళ్ళొచ్చు. కానీ శివుడు నా మీద మీ నాన్నకి కోపం ఉంది కదా, దక్షుడికి కోపం ఉంది కదా నా మీద, నా భార్యవే కదా నువ్వు, నువ్వు వెళ్ళినా నిన్ను అవమానిస్తారు, కాబట్టి నువ్వు వెళ్ళొద్దు, నేను కూడా రాను అని చెప్తాడన్నమాట సతి. But my father Daksha will not find faults in us because he is wise. అప్పుడు సతీ చెప్తుందనమాట, నేనేమి నా తండ్రి ఏమి అలాంటి వాడు కాదు, మనల్ని ఏం అవమానించడు, మంచిగా ఆప్యాయతతో మనల్ని తీసుకుంటాడు, మనల్ని చాలా కేర్గా చేస్తాడు అని చెప్తుంది అనమాట. అప్పుడు శివుడు చెప్తాడు, "Noble people have six great qualities, namely knowledge, austerity, wealth, beauty, youth and heritage. But if one is proud, these qualities will become false in him and he cannot see any good in others." మామూలుగా సామాన్యమైన వ్యక్తులకి అంటే గొప్ప గొప్ప వ్యక్తులకి 6 లక్షణాలు ఉంటాయంట. ఒకటి శక్తి, ఇంకా నాలెడ్జ్, ఆస్టరిటీ, వెల్త్, బ్యూటీ, ఇంకా అందము, ఇంకా యవ్వనము, ఇంకా గ్రోత్, ఇంకా శక్తి, బలం, అలా ఉంటుంది. ఆ 6 క్వాలిటీస్ ఉంటాయన్నమాట. అప్పుడు but if one is proud, these qualities will become false in him. అప్పుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి గర్వంగా ఉంటాడో ఈ క్వాలిటీస్లో ఏదో ఒక క్వాలిటీ లోపం వచ్చేస్తుందంట. సో కాబట్టి తను గర్వంగా ఉంటాడు కాబట్టి మనల్ని ఏ మాట అయినా అనొచ్చు అని శివుడు సతీకి చెప్తాడు. సతీ అంటుంది అప్పుడు శివుడితో, "But even the low minded people have affection for their children. I am the favourite daughter of my father. Therefore even if he speaks some unkind words, I shall tolerate." అప్పుడు సతీ శివుడికి చెప్తుంది అనమాట, ఒక అడుక్కునేవాడు కూడా తన పిల్లలంటే ఎంత ప్రేమ చూపిస్తాడు కదా, అలాంటిది నేను మా నాన్నకి ప్రియమైన కూతుర్ని, నేను వెళ్ళకపోతే ఎలాగా అని చెప్తుంది అనమాట. తను ఎలాంటి మాటలు మాట్లాడిచ్చి నన్ను అవమానించినా నేను ఆ మాటల్ని లెక్క చేయను అని చెప్తుంది సతీ శివుడికి. శివుడు అంటాడు, "The harsh words of one's relatives are more painful than the harsh words of enemies. They Pain one's heart day and night. అప్పుడు చెప్తాడనమాట శివుడు. ఏం చెప్తాడంటే, నువ్వు ఇప్పుడు ఇలా అనుకుంటావు, సొంత తండ్రి నిన్ను అవమానిస్తే నీకు ఎంత పెయిన్ వస్తుంది లోపల అనేది నీకు అర్థం కావట్లేదు. ఒక అంత పెయిన్ వస్తే మనము ఎలాగైనా బాధపడుతూ ఉంటాం అన్నమాట, లోపల ఎవ్వరికి చెప్పకుండా బాధపడుతూ ఉంటాం అన్నమాట. నీకు కానీ అలా అనిపిస్తుంది, కానీ అక్కడికి వెళ్ళి మీ నాన్న మాటలు వింటే నీకు చాలా పెయిన్ అనిపిస్తుంది అని చెప్తాడనమాట. సతి చెప్తుంది అనమాట, I will go alone. శివుడు సతికి చెప్తాడనమాట ఆ విషయం. సతి చెప్తుంది ఇప్పుడు శివుడికి, I will go alone, you need not come. అప్పుడు సతి చెప్తుంది శివుడికి ఏమని అంటే, నేను ఒక్కదాన్నే వెళ్తాలే, నువ్వేం అవసరం లేదు, ఎందుకంటే నువ్వు ఎంత చెప్తున్నా నువ్వు రానంటున్నావు కాబట్టి నేను ఒక్కదాన్నే వెళ్తాను అని సతీ శివుడి మీద శివుడికి చెప్తుంది అనమాట. శివుడు చెప్తాడు అప్పుడు సతీకి, I understand that you are the beloved daughter of Daksha, but because of your connection with me he will dishonour you. అప్పుడు శివుడు చెప్తాడు ఏమని అంటే, నాకు తెలుసు నువ్వు చాలా ప్రియమైన కూతురు అని మీ నాన్నకి, కానీ నేను నీ భర్తని కదా, కాబట్టి నిన్ను కూడా అవమానిస్తాడు అని చెప్తాడు అనమాట శివుడు సతీకి. ఇప్పుడు సతీ చెప్తుంది, you are speaking like this due to your angry towards my father. నువ్వంతా ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నావంటే నీకు నీ మామయ్య గారి మీద చాలా కోపం ఉంది, ఏదో కోపంలో నువ్వు మా నాన్న ఇలా మాట్లాడుతున్నావు అని చెప్తుంది సతి. అప్పుడు శివుడు చెప్తాడు, I have no anger on your father, but he hates me and egoistic people cannot tolerate the greatness of others, being unable to rise to the standard. Such people envy others. అప్పుడు శివుడు చెప్తాడనమాట, నాకేమీ కోపం లేదు మీ తండ్రి మీద, నేనేమి కోపం చూపించడం లేదు, కానీ తను నన్ను అవమానించాడు, అది నాకు ఇప్పటికీ చాలా బాధగా ఉంది. నేను అంత మెడిటేషన్లోకి వెళ్ళాను, నేను కావాలని చేయనప్పుడు నన్ను అవమానించడం ఎందుకు? తనకి మీ నాన్నకి జలసీ భావన వచ్చేసింది అనమాట, నేనే గొప్పవాడిని అని గర్వభావం వచ్చేసింది, అందుకని మీ నాన్న నన్ను అవమానించాడు అని శివుడు చెప్తాడు. అప్పుడు సతీ చెప్తుంది, I believe that you do not hate my father. However, he is your father-in-law, so you should have risen from your seat to respect him when he entered the sacrificial arena. అప్పుడు సతీ చెప్తుంది, నిజమే, నువ్వు మా నాన్న వచ్చినప్పుడు నువ్వు ఎందుకు నుంచోలేదు, నువ్వు కావాలని ఎందుకు నుంచోలేదు, అందరూ నుంచున్నారు కదా, నువ్వు ఒక్కడవే ఎందుకు నుంచోలేదు, కావాలనే చేసావు నువ్వు అని సతీ చెప్తుంది. శివ చెప్తాడు అప్పుడు, in pure consciousness I am always offering obeisances to Lord Vasudeva, who is within everyone's heart. Because I was absorbed in thinking of Vasudeva, I was respecting Daksha too.
నేను చాలా డీప్ మెడిటేషన్లోకి వెళ్ళిపోయాను కాబట్టి నాకు ఏం జరుగుతుందో తెలియట్లేదు అని చెప్తాడనమాట. మీ నాన్న అంత మాటలు మాట్లాడుతున్నా సరే నాకు అర్థం కాలేదు. లాస్ట్లో నేను కళ్ళు తెరిచాను. నేను చాలా డీప్ మెడిటేషన్లోకి వెళ్ళాను. ఎవరి మీద అంటే లార్డ్ వాసుదేవ మీద. ఎవ్రీ వన్ హార్ట్లో ఉంటాడు లార్డ్ వాసుదేవ. ఆ లార్డ్ వాసుదేవ మీద డీప్ మెడిటేషన్లో వెళ్ళిపోయాను, నేను కావాలని చేయలేదు అని చెప్తాడనమాట సతీకి. నేను వాసుదేవుడికి రెస్పెక్ట్ చేశాను కాబట్టి దక్షుడికి కూడా రెస్పెక్ట్ చేసినట్టే కదా అని చెప్తాడనమాట. Sati was silent and could not say anything. అప్పుడు సతీ చెప్తుంది, సతీ ఏం చెప్పదు, ఏం మాట్లాడకుండా చాలా మౌనంగా ఉంటుంది, ఏం మాట్లాడాలో తెలియక. శివ ఫైనల్లీ సెడ్, ఇంకా శివ ఇంకా ఫైనల్ గా చెప్పేస్తాడు ఏం విషయం అనేది. Please do not go to your father sacrifice. దయచేసి నీ తండ్రి సాక్రిఫైస్ కి వెళ్ళకు. Because of NV, తనకి జలసీ భావన ఉంది. He has insulted me with cruel words. నన్ను చాలా మాటలతో అవమానించాడు. And he will mistreat you also. నిన్ను కూడా అవమానించే అవకాశాలు ఉన్నాయి. If you neglect my words and go, your future will not be good. నువ్వు గనక నా వర్డ్స్ ని నెగ్లెక్ట్ చేసి నువ్వు ఒక్కదానివే వెళ్తే నీ ఫ్యూచర్ బాగుండకపోవచ్చు. Disrespect from a relative is a good as being dead. ఎప్పుడైతే మన రిలేటివ్స్ కానీ మన తండ్రి కానీ అవమానిస్తాడో అప్పుడు మనం ఆత్మహత్యకి లోనవుతాం అనమాట. In this way Lord Shiva, being a genuine well wisher of his beloved wife, advised her. ఇలాగా లార్డ్ శివుడు చెప్తాడనమాట. ఏమని అంటే శివుడు చెప్తాడు ఇలాగా మొత్తం చెప్తాడు, జరిగిందంతా చెప్తాడు. ఆయన ఎలా అంటే ఒక వెల్ విషర్ లాగా తనకి ఒక మంచి సలహా ఇస్తాడనమాట. But Sati was anxious to see her relatives. కానీ సతీ ఏంటి చాలా కోపంగా ఉంటుంది. నా లేదు నీకు మా నాన్న మీద కోపం తప్ప ఏమి లేదు అక్కడ అని చాలా యాంగ్జియస్ గా ఫీల్ అవుతుంది. వాళ్ళ రిలేటివ్స్ ని ఎలాగైనా చూడాలి అని తను అనుకుంటుంది. In confusion she anxiously moved in and out of the home. ఇంకా తనకి అర్థం కావట్లేదు వెళ్ళాలా వద్దా అని. ఇంకా కోపంతో ఇంక ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. Upset at being forbidden. ఇంకా ఏం చేస్తుంది, ఇంకా తనకి అప్సెట్ అయిపోతుంది మైండ్, అసలు ఏం చేయాలో అర్థం కాదు. She cried out of affection for her relatives. తన రిలేటివ్స్ ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది తనకి, ఏం చేయాలో అర్థం కావట్లా. Her body was shaking as the glanced at Shiva in great anger as it to gun him. వాళ్ళందరినీ చూస్తుంటే ఏమంటారో ఏమంటారో అని భయం వేస్తుందంట. Tormented by the extreme emotions, her intelligence was bewildered. తన ఇంటెలిజెన్స్ కూడా చాలా తక్కువ అయిపోతుంది అనమాట. ఏం చేయాలో అర్థం కాదనమాట. ఇంకా అర్థం కాదు. ఇంక తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్ లో ఉంది. ఆ నెక్స్ట్ పార్ట్ మనం రేపు చర్చించుకుందాం.
ఓకే, హరే కృష్ణ. ఏమన్నా తప్పులుంటే క్షమించండి.
ఏమన్నా అనుమానాలు అడగచ్చా మాతాజీ?
అడగచ్చు.
ఎవరైనా ఏమన్నా అనుమానాలు ఉంటే అడగండి విన్న దానిలో.
తెలిసినంత వరకు చెప్తాను.
ఎవరికి ఏం అనుమానాలు లేవండి? హరే కృష్ణ. సరే,
హరే కృష్ణ ప్రభుజీ, అనుమానాలు ఏం లేవు ప్రభుజీ. బాగా చక్కగా చెప్పారు. మేము మాకు అర్థమయ్యే విధంగా ట్రాన్స్లేషన్ చేసి మరీ చెప్పారు. హ్యాపీగా ఉంది. All the best. Hare Krishna.
సంతోషం. రేపు కూడా మాతాజీ సెకండ్ పార్ట్ చెప్తారు. రేపు చెప్తారా మాతాజీ మీరు?
చెప్తాం ప్రభుజీ.
అయితే రేపు కూడా అందరూ 8 గంటలకల్లా వచ్చేసేయండి. రేపు మాతాజీ సెకండ్ పార్ట్ చెప్తారు. హరే కృష్ణ.
ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ స్టోరీలో శివుడు కూడా వాసుదేవుణ్ణే పూజిస్తాడు కాబట్టి ఎవరు దేవాది దేవుడు అంటే కృష్ణుడే అని అర్థమవుతుంది ఈ స్టోరీలో.
సరే మాతాజీ, చాలా సంతోషం. హరే కృష్ణ. రేపు కలుసుకుందాం. ఈరోజు మన కార్యం.
హరే కృష్ణ మాతాజీ.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీకృష్ణ. వద్దు, ఆపండి. జయ శ్రీకృష్ణ.